ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి డిసెంబర్ నెల 30వ తేదీ వరకు ఈ వారం Karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం Karkataka రాశి వారికి చిన్న చిన్న విషయాల వల్ల తప్పులు జరుగుతాయి. సోమవారం మరియు మంగళవారం మీ పొరుగు వారితో మీ సంబంధాల్ని పాడు చేయవద్దు. శరీరంలో ఫిజికల్ సమస్య ఉండవచ్చు. డిప్రెషన్లోకి వెళ్లకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవడం మీకు సవాలుగా ఉంటుంది. అధిక పనిభారం ఒత్తిడిని కలిగిస్తుంది. తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ముఖ్యమైన పత్రాల్ని భద్రంగా ఉంచండి. మీ సందేహాన్ని పరిష్కరించడానికి ఇతరులపై ఆధారపడకండి, కానీ మీరే సమాధానం కనుగొనండి. చెడు అలవాట్లు హానిని కలిగిస్తాయి. అలాగే శృంగార సంబంధాలు ఈ వారం ప్రారంభం కావచ్చు. ప్రేమ ప్రతిపాదనలు అంగీకరించే అవకాశాలు ఉన్నాయి. కరమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులతో స్నేహంగా ఉంటారు. మీ బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మీరు వైవాహిక సంబంధానికి తగినంత సమయం ఇస్తారు. పెట్టుబడులకి బంగారం అవకాశం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు చేసుకోవచ్చు. మీ తీర్పు సామర్థ్యం పెరుగుతుంది. తెలివిగా ప్రవర్తిస్తారు. మీ బహుమతిని పొందవచ్చు. పాత వ్యాధి నుండి ఉపశమనం పొందుతారు. వినోద కార్యక్రమాలకి డబ్బు ఖర్చు చేస్తారు. వారాంతం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఇక Karkataka రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే బుధవారం ఆవుకి తడి చంద్రుణ్ణి తినిపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Karkataka రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 25, 29 తేదీ చాలా మంచి రోజులు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.